ఓకే, కర్షక మిత్రులకి అండ్ యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి, మన యూట్యూబ్ చూస్తున్న ప్రతి ఒక్కరికి అయితే మాత్రం ఒక మంచి ఇన్ఫర్మేషన్తో అయితే ఈరోజు ముందు రావడం జరిగిందనమాట. అండ్ ఇది చెప్పుకోవడం ముందు మనం ఏంటంటే ఈరోజు ఒక మంచి శుభవార్తని చెప్పుకోవాలా. మన యూట్యూబ్ ఛానల్కి ఫుల్ మోనిటైజేషన్ వచ్చిందనమాట. ఇక్కడ నుంచి మనకి ఏంటంటే యాడ్స్ కూడా రన్ అవుతుంటాయి మన యూట్యూబ్లో. యాడ్స్ రన్ అయ్యి మనకి కూడా ఏంటంటే ఇక్కడ నుంచి గూగుల్ పిన్ ఎంటర్ అవుతే మనకి యాడ్స్ ఫుల్గా క్రియేట్ అవుతాయి, అమౌంట్ వచ్చే అవకాశం కూడా ఉంది. ప్రతి ఒక్కరికి అయితే మాత్రం చాలా thanks అనమాట. రైతులు చూస్తున్న రైతులకి ప్రతి ఒక్కరికి అయితే మాత్రం కృతజ్ఞతలు, నేను రుణపడి ఉన్నానని చెప్పుకోవచ్చు అనమాట. అండ్ ప్రతి ఒక్కరికి, రైతులకే కాదు, మన వీడియో చూస్తున్న ప్రతి ఒక్కరికి కూడా, మన ఛానల్ సపోర్ట్ చేస్తున్న ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. అలాగే ఖచ్చితంగా స్పెషల్ thank అని చెప్పొచ్చు అనమాట. తేజ మా ఫ్రెండ్ అనమాట, మా కొల్లి అంటే చదువుకున్న ఇద్దరం కలిపి చదువుకున్నాం. తేజ ఒకడు అండ్ ప్రవీణ్ కూడా ఒకడు మనకి ఏంటంటే బెస్ట్ సపోర్ట్ అయితే ఇచ్చారు. అండ్ సీను కూడా బెస్ట్ సపోర్ట్ మనకి ఇచ్చాడు. చాలా కొంతమంది చాలామంది ఇచ్చారు, పేర్లు చెప్పలేదు అనేసి అయితే మాత్రం మీరు ఏం వరీ అవ్వద్దు, ఇది లైవ్ కాబట్టి ఎక్కువ పేర్లు చెప్పకూడదు. సో వచ్చేసరికి thank you to everyone అనమాట. మనకైతే ఈ రోజు అయితే మాత్రం ఫుల్ మౌంటైజేషన్ వచ్చింది. ఎప్పటి నుంచో ప్రయత్నిస్తున్నాను యూట్యూబ్ నుంచి, బట్ కాకపోతే నాకు ఏంటంటే ఇప్పుడు సక్సెస్ అనేది రావడం జరుగుతుంది అనమాట. సో ప్రతి ఒక్కరికైతే మరీ మరీ thanks అనమాట. అండ్ ఈరోజు లైవ్ పెట్టింది ఎందుకు పెట్టామంటే ఫార్మర్స్కి అయితే మీరు క్వశ్చన్స్ ఏమైనా అడుగుతారంటే ఫార్మర్స్ ఎవరైనా లైవ్లోకి వచ్చి క్వశ్చన్స్ అడిగితే వాళ్ళకి సమాధానాలు అనేవి చెప్దాము. అండ్ ఒకవేళ అడగకపోతే నేనైతే స్క్రిప్ట్ రాసుకొని వచ్చాను ఆల్రెడీ, ఏది చెప్పాలి ఈరోజు అయితే ఫార్మర్స్కి అనేది నేను రాసుకొని వచ్చాను. సో మనం అదేంటంటే అది చెప్పుకున్నాం అనమాట. సో వచ్చేసరికి ఏంటంటే ఫార్మర్స్ మన క్వశ్చన్స్ అనేవి అడుగుతూ ఉంటారు లైవ్లో, మనం దాని సమాధానం చెప్దామనే థీరీలో మనం ఏంటంటే యూట్యూబ్ లైవ్ అనేది పెట్టడం జరుగుతుంది. సో మనం కాకపోతే ఫార్మర్స్ అడిగే స్థితిలో లేరు. అండ్ మనకు వచ్చేసరికి వాళ్ళ టైపింగ్ కూడా కొంచెం కొంతమందికి రాదు. దానివల్ల ఏంటంటే అడిగినా అడగకపోయినా మనం ఒక ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అనేది ఇవ్వడానికి అయితే మాత్రం ముందు రావడం జరిగిందనమాట. సో ఈ ఇన్ఫర్మేషన్ ఏంటంటే మనకి ముందుగా మిరప సాగు చేస్తున్న రైతులు అనమాట. వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు లైక్ చేయండి. లాస్ట్లో మనకి ఎవరు ఎంతమంది రీచ్ అయ్యారు కూడా మనం చెప్పడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో వచ్చేసరికి ఇది ఈరోజు ఏంటంటే మిరప పంట సాగు చేస్తున్న రైతులు వచ్చేసరికి నల్ల తామర పురుగులు, బ్లాక్ త్రిప్స్ అంటారు అనమాట దీన్నే. నల్ల తామర పురుగులు మీరు చాలా దాకా మీరు చూసే ఉంటారు. మనకి ఏంటంటే మిరప పూతలోని ఆకుల కింద చాలా వాటిల్లో మనకి ఏంటంటే ఈ తామర పురుగులు విపరీతమైన నష్టం కలిగిస్తూ ఉంటాయి. మిరప అనే పేరు మనం చూసుకున్నట్టయితే మాత్రం ఖచ్చితంగా ఈ తామర పురుగులు అనేవి విపరీతమైన బాధ పెడుతూ ఉంటాయి. ఈ తామర పురుగులకి విపరీతమైన మందులు కొడుతూ ఉంటారు అన్నమాట. ఎందుకంటే ముడత వచ్చేస్తూ ఉంటుంది. ఈ ముడత వచ్చేస్తుంది. నల్లి అనేది ఒక ఇబ్బంది అయితే తామర పురుగులు అనేది రెండో ఇబ్బంది అనమాట. తామర పురుగులు నల్లి కంటే విపరీతంగా అయితే మాత్రం తామర పురుగులు అయితే మాత్రం ఇబ్బంది పెడుతూ ఉంటాయి అన్నమాట. సో ఈ తామర పురుగులను నివారించడానికి మనం ఏ విధంగా మెడిసిన్స్ అనేవి కొట్టుకోవాలో కొంచెం సింపుల్గా డీటెయిల్గా తెలుసుకుందాం అనమాట. రైతులకైతే మాత్రం ఇన్ఫర్మేషన్ అయితే మంచిగా ఉపయోగపడుతుంది. మిరప సాగు చేస్తున్న రైతులకి ఎస్పెషల్లీ చాలా మంచి వీడియో అనమాట ఇది. సో వచ్చేసరికి మిరప సాగు చేస్తున్న రైతులు లైవ్లో రాకపోయినా తర్వాత లైవ్ చూస్తున్నప్పుడు మాత్రం మీరు పెన్ను పేపర్ పెట్టుకొని నేను చెప్పిన chemicals అనేవి మీరు నోట్ చేసుకొని స్ప్రే చేసుకుంటే మాత్రం మంచి రిజల్ట్ అనేది వస్తుంది అనేది మాత్రం చెప్పగలను అనమాట. సో ఈ తామర పురుగులు అనేవి ఫస్ట్ ఏటి ఎలా అనేది మనం తెలుసుకోవాలి. ఫస్ట్ ఆఫ్ ఆల్ తామర పురుగులు అనేది ఏ విధంగా వస్తాయి, ఏటేటి ఆ తామర పురుగులు ఏ విధంగా ఉతుకు కొడతాయని మనం తెలుసుకోవాలన్నమాట. ఫస్ట్ ఆఫ్ ఆల్ మనం ఏంటంటే ఈ తామర పురుగులు అనేవి రెండు రకాలు, ఒకటి ఆడవి, రెండు వచ్చేసరికి మేలు ఫీమేల్ రెండు ఉంటాయి అన్నమాట. సో వచ్చేసరికి మనకి నల్లగా ఉండే తామర పురుగులను ఆడ తామర పురుగులు అంటారన్నమాట. అండ్ పసుపుగా పచ్చ రంగులో ఉండే కొన్ని రకాల తామర పురుగులు ఉంటాయి. అవి ఏంటంటే మగ తామర పురుగులు. ఇవి తక్కువగా ఉంటాయి, మగ తామర పురుగులు తక్కువగా ఉంటాయి. ఈ బ్లాక్ త్రిప్స్ అనేవి నల్ల తామర పురుగులు, ఆడ పురుగులు అనేవి ఎక్కువగా ఉంటాయి అన్నమాట. ఇవి ఏం చేస్తాయంటే సాధారణంగా ఆకు కిందన, కాయ పైన, లేదంటే పువ్వులో అప్పుడే వికసించిన ఫ్లవరింగ్లో కూడా వెళ్ళి రసం పీల్చేస్తూ ఉంటాయి అన్నమాట. సకింగ్ చేస్తూ ఉంటాయి. మనకి అక్కడ ఉండే జ్యూసెస్ని, మిల్కీ జ్యూసెస్ అనేది సకింగ్ చేయడం వల్ల మనకేంటంటే అక్కడ ఉండే పువ్వు మొగ్గలు లేకపోతే ఆకులు అనేవి ఏంటంటే ఆకుల మీద పీల్చినట్టయితే, ఆకుల కింద రసం పీల్చినట్టయితే ఆకులు పైకి ఇలా ముడుచుకుపోతాయి, డొప్పల్లో వచ్చేస్తాయి అన్నమాట. డొప్పలు పడవాకారంలో వస్తాయి అన్నమాట. అదే మనకి ఫ్లవరింగ్లో మాత్రం సకింగ్ చేసినట్టయితే మాత్రం మనకి ఏంటంటే ఫ్లవర్ డ్రాప్ అనేది కనబడుతుంది. ఖచ్చితంగా పూత రాలిపోతుంది, నల్లగా అయిపోతుంది, అలా పూత అలా రాలిపోతుంది అనమాట. పూత రాలిపోతే మనకి పిండి పడదు, పిండి కట్టకపోతే మనకి దిగుబడి రాదు. సో అంత విపరీతమైన డ్యామేజ్ అనేది మిరపలో అనేది ఈ తామర పురుగులు అనేది చేస్తూ ఉంటాయి అన్నమాట. అదే కాయ పైన కానీ తామర పురుగులు వచ్చినట్టయితే మాత్రం మనకి ఏంటంటే కాయ అనేది ఏంటంటే ఒక తట్టు, నల్లి తట్టు వచ్చినట్టు వస్తూ ఉంటుంది అన్నమాట. ఆ విధంగా రావడం, లేదంటే కాయ వంకరలు టింకరలు తిరగడం అట్లాంటి జరుగుతుంది. ఎందుకంటే గోకేసి పేను అంటే ఏంటంటే మనకి ఒకే రకమైన దంతం ఉంటుంది అన్నమాట దానికి. దానివల్ల ఏంటంటే ఒకే రకమైన దంతంతో గోకి వచ్చిన రసాన్ని పీలుస్తూ ఉంటుంది అన్నమాట అది. ఓకేనా? సో అందువల్ల ఏంటంటే ఈ తామర పురుగులు అనేది మనకి ఉధృతి అనేది మనకి ఈ కోత ఎక్కడైనా చూడండి మీరు, మనకి మిరప సాగు చేస్తున్న పొలాల్లో ఖచ్చితంగా ముడత లేకుండా మిరప సాగు చేశారంటే మాత్రం అది రికార్డే.
ఆ రికార్డు ఇప్పుడు దాకా విపరీతమైన మందులు అనేది ఏంటంటే మిరప మీద మనకి కొట్టడం జరుగుతూ ఉంటుంది. దేనికి? ఒక నల్లికి, తామర పురుగు రెండింటికి, పై ముడత కింద ముడత, మ్యాక్సిమం పై ముడతకి కొడతారన్నమాట. సో వచ్చేసరికి వాటికి ఏంటంటే మనము బెస్ట్ మెడిసిన్స్ ఏంటి అనేది మనం తెలుసుకుందాం అనమాట. సో వచ్చేసరికి ముఖ్యంగా ఏంటంటే ఈ తామర పురుగులు ఎంత ఉధృతి ఎక్కువ రావడం ఏంటంటే 15 నుంచి 20 రోజుల్లో దీని సంతతి అనేది విపరీతంగా పెంచేస్తూ ఉంటుంది అనమాట. ఆడపురుగు అనేది దాని సంతత గుడ్లు పెట్టేసి విపరీతంగా పెంచడం వల్ల ఉధృతి ఎక్కువగా ఉండి పొలాన్ని మొత్తం ధ్వంసం చేస్తూ ఉంటుంది అనమాట. దిగుబడిని అయితే విపరీతంగా నష్టం కలిగజేస్తుంది. సో వచ్చేసరికి అందుకే ఏంటంటే ఈ తామర పురుగులకి సరైన chemicals తెలియక బయో మందులని పిచికారీ చేసేస్తూ ఉంటారు అనమాట రైతులు. బయో మందులు పిచికారీ చేయడం వల్ల ఏంటంటే రిజల్ట్ అనేది వస్తుంది, కానీ వాటిని తినే ఆ బయో మందులు కొట్టిన ప్రోటలు తినే వీళ్ళు తినే మనుషులకి అయితే విపరీతమైన అనారోగ్యాలు కలుగుతూ ఉంటాయి. అండ్ పొలానికి కూడా ఏంటంటే బయో మందులు కొట్టిన తర్వాత మీరు ఎంత మంచి, నేను ఎంత మెడిసిన్ చెప్పినా కూడా ఆ మెడిసిన్స్ అనేవి పనిచేయవు. ఎందుకంటే హై డోస్ మెడిసిన్స్ ఉంటాయి, అందులో కెమికల్ కాంపోజిషన్ ఏముంటాయో తెలియదు. 4-5 కెమికల్ కాంపోజిషన్ కలిపి పెట్టేసి ఒక న్యూట్రన్ పెట్టడం వల్ల ఏంటంటే రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. బట్ కాకపోతే బయో మందులు అయితే మాత్రం వాడడానికి అయితే మాత్రం ప్రయత్నించకండి. అదైతే మాత్రం నేనైతే మాత్రం ఖచ్చితంగా చెప్తాను, బయో మందులు మీరు చాలా దాకా అరికట్టండి. ఈ బయో మందులు అనేవి మీరు జోలికి వెళ్ళకండి. ఆ బయో మందులను మనకు ఎలా తెలుస్తాయండి అని అంటే మాత్రం ప్యూర్ ఆర్గానిక్ ప్రోడక్ట్ అని ఉంటాయన్నమాట. అది మన అందుకని ఏముంటుందంటే ఏం పేరు ఉంటుంది, ఎందుకు టెక్నికల్ అయితే ఉండదు, ప్యూర్ ఆర్గానిక్ అని ఉంటుంది అనమాట. సో అట్లాంటివన్నీ కూడా మనకి బయో మందులే. సో ఇప్పుడు కెమికల్ మనకి ఏంటంటే మంచి chemicals ఏం కొట్టుకోవాలా, ఫస్ట్లో మనకి మిరప మొక్క అనేది చిన్న స్టేజ్లోనే స్టార్ట్ అయిపోద్ది, ఫ్లవరింగ్ స్టేజ్లో కూడా మనకి ఏంటంటే ఎక్కువ ఉండడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో వచ్చేసరికి చిన్న స్టేజ్లో వచ్చేసరికి మనం ఏంటంటే ఫస్ట్ స్టేజ్లో మనం మిరపకి ఈ తామర పురుగుల కోసం అయితే మాత్రం డైమెథైట్ రోగర్ అని పేరుతో దొరుకుతూ ఉంటుంది అనమాట. ఇది వచ్చేసరికి మనకి 400 ml ఒక ఎకరాకి పిచికారీ చేసుకుంటే మనకి ఏంటంటే తామర పురుగులు అనేవి చాలా దాకా మనకి అరికట్టడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో వచ్చేసరికి మనకి నేను డోసేజ్ కెమికల్ దాన్ని ఏ పేరుతో దొరుకుతుంది దాని డోసేజ్ అనేది చెప్తాను, రేట్ అనేది చెప్పను, ఎందుకంటే రేట్ అనేది విపరీతంగా వివిధ మార్కెట్లో వివిధ రేట్లు అనేవి ఉంటున్నాయి. సో వచ్చేసరికి అందుకే రేట్ చెప్పట్లే. రేట్ అనేది మీరు కనుక్కోండి, లేదంటే పర్సనల్గా నాకు కాంటాక్ట్ అవ్వండి. నేను ఏంటంటే మీరు కాంటాక్ట్ అయిన నెంబర్ నాకు సేవ్ చేసుకుని గ్రూప్ కూడా క్రియేట్ చేశాను, అందులో యాడ్ చేస్తాను. ఏ ఇన్ఫర్మేషన్ ఉన్నా కూడా మీకు ఏంటంటే వెంట వెంటనే తెలియజేయడానికి అయితే మాత్రం అవుతూ ఉంటుంది అనమాట. అది ఓకేనా. అండ్ ఫస్ట్గా వచ్చేసరికి మనకు చిన్న స్టేజ్లో డైమెథైడ్ రోగాలు అనే కెమికల్ అనేది మనం 400 ml ఒక ఎకరాకని పిచికారీ చేసుకోవాలి. అండ్ రెండో కెమికల్ ఈ రోగా స్టేజ్ దాటినప్పుడు మనం ఏంటంటే ఏ కెమికల్ పిచికారీ చేసుకోవాలంటే మనం ఇమిడాక్లోప్రిడ్ 40% అండ్ ఫిప్రోనిల్ అనేది 40% అనే కెమికల్ అనేది ఇది ఏంటంటే పోలీస్ అనే పేరుతో అనే ట్రేడ్ నేమ్తో గరుడా కంపెనీలో దొరుకుతూ ఉంటుంది అనమాట. ఇది మనం పిచికారీ చేసుకున్నా కూడా ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది అనమాట. ఇది ఏంటంటే మనకి 100 గ్రామ్స్ అనేది ఒక ఎకరాకి అనమాట. ఒక ఎకరాకి 100 గ్రామ్స్ పిచికారీ చేసుకోవాలి ఈ ఇమిడాక్లోప్రిడ్ 40% అండ్ ఫిప్రోనిల్ 40% అనే కెమికల్ అనమాట. ఈ కెమికల్ కూడా మనం ఏంటంటే అయిపోయిన తర్వాత మన తర్వాత డోస్ ఏంటంటే ఫిప్రోనిల్ 5% అని SC. ఇది వచ్చేసరికి మనకి రీజెంట్ అనే పేరుతోని బెయిర్ కంపెనీలోనే దొరుకుతూ ఉంటుంది అనమాట. ఇది కూడా మనకి ఏంటంటే 400 ml ఒక ఎకరాకి పిచికారీ చేసుకుంటే సరిపోతూ ఉంటుంది అనమాట.
అండ్ మనకి మరొకటి ఏంటంటే ఈ ఫిప్రోనిల్ 5% తర్వాత నాలుగో కెమికల్ ఏంటంటే ఫిప్రోనిల్ 80% WP ఉంటుంది అనమాట. ఫిప్రోనిల్ 80% WP అంటే ఏంటంటే మనకి 80% WP అనేది WP కాదు WG, wettable granules రూపంలో ఉంటుంది. జంప్ అనే పేరుతో బైర్ కంపెనీలోనే దొరుకుతూ ఉంటుంది అనమాట. మనకి బైర్ కంపెనీలో జంప్ అనే పేరు దొరుకుతుంది. 40 గ్రామ్స్ అనేది ఒక ఎకరాకి అనేది మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. 40 గ్రామ్స్ ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. అండ్ ఫిఫ్త్ కెమికల్స్కి వచ్చేసరికి మనకి ఏంటంటే మెయిన్ కెమికల్ అని చెప్పొచ్చు. నల్ల తామర పురుగు అనే పేరు మనకి వినిపించినప్పుడు మీరు కళ్ళు మూసుకొని రికమెండ్ చేసుకోవాల్సిన కెమికల్ ఏంటంటే బుఫ్రోనిలిడే. ఇదే ఎక్స్పోనస్ అనే పేరుతో బిఎస్ఎఫ్ కంపెనీలో మనకి దొరుకుతుంది. ఎక్స్పోనస్ మనకి డైమండ్ గుర్తులో ఉండి ఉంటుంది అనమాట. బ్లాక్ త్రిప్స్కి ఎక్సలెంట్ ఉంటుంది అనమాట, మీరు చూడక్కర్లేదు. అండ్ ఇది మీరు ఎవరన్నా మామూలుగా అగ్రికల్చర్ చదివిన వాళ్ళు ఏదైనా ఫీల్డ్కి వెళ్తే కుర్రోళ్ళన్నా ఏదన్నా వాళ్ళు మీకు తెలియకపోతే మీరు ఏంటంటే ఎక్స్పోనస్ రికమెండ్ చేయండి. బ్లాక్ త్రిప్స్ అనేది విపరీతంగా కనబడితే, విపరీతంగా నార్మల్ కనబడిన ఎక్స్పోనస్ కొడితే బ్లాక్ త్రిప్స్ మరియు పురుగు ఎప్పుడప్పుడు ఆ వాటర్ సంబంధించిన పురుగులు కూడా మనకి ఫట్ ఫట్ అని ఎగిరిపోతూ ఉంటాయి అన్నమాట. ఓకేనా, ఎక్సలెంట్ ఉంటుంది. మీకు ఫ్లవరింగ్ స్టేజ్లో ఏంటంటే కాయ మీద మచ్చ వచ్చినా, తేటి మచ్చ వచ్చినా అట్టేటప్పుడు ఏంటంటే జెలోరా ప్లస్ ఎక్స్పోనస్ అనేది రికమెండ్ చేయండి, ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఉంటుంది. అండ్ ఈ బుఫ్రోనిలిడే తర్వాత మనం ఏంటంటే ఇంకా ఏంటంటే బుఫ్రోనిలిడే టాపు, బట్ దీనికి తర్వాత మనం ఏంటంటే మళ్ళీ మార్చుకోవాలి కదా chemicals. బుఫ్రోనిలిడే అలా అంటే ఎక్స్పోనస్ మనం అలా కొట్టలేము పదే పదే. సో అప్పుడు మనం ఏంటంటే ఫ్లోక్సా మెటామైడ్ అనేది మనం పిచికారీ చేసుకోవాలన్నమాట. ఈ ఫ్లోక్సా మెటామైడ్ అనేది ఐఐఎఫ్ కంపెనీలో మనకి ట్రాక్టర్ కంపెనీలోని షెన్వాన్ పేరుతో దొరుకుతూ ఉంటుంది అనమాట. అది లేకపోతే మనకి గోద్రేజ్ కంపెనీలోనే వచ్చి గ్రేషియా అని పేరుతోని దొరకడం జరుగుతుంది అనమాట. ఈ ఫ్లోక్సా మెటామైడ్ అనేది 20% ఈసీ అనేది మనం పిచికారీ చేసుకుంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఇది వచ్చేసరికి మనకి డోసేజ్ వచ్చేసరికి ఎంతంటే 160 ml ఒక ఎకరాకి అనమాట. ఒక ఎకరాకి 160 ml మనం ఈ షెన్వాన్న లేదా గ్రేషియా అన్న మందును మనం పిచికారీ చేసుకుంటే నల్ల తామర పురుగులు అనేది పెర్ఫెక్ట్గా కంట్రోల్ అవ్వడం అనేది జరుగుతూ ఉంటుంది అనమాట. అండ్ ఈ తర్వాత ఈ షెన్వా లేదా గ్రేషియా తర్వాత మనం ఏం కొట్టుకోవాలంటే స్పైనోటోరియం, దీన్నే డెలిగేట్ అనే పేరుతో మనకి డవ్ అండ్ కొతేవా అగ్రికల్చర్ అదే అగ్రి ఫార్మ్స్లో మనకి ఏంటంటే దొరుకుతూ ఉంటుంది అనమాట. డవ్ అనే పేరు ఇప్పుడు కొతేవా కింద మెర్జ్ అయింది, కొతేవా కంపెనీలో మనకి దొరకడం జరుగుతుంది అనమాట. డెలిగేట్ కూడా మీకు చూడక్కర్లేదు, ఎక్సలెంట్ కెమికల్ అని చెప్పొచ్చు. బ్లాక్ ట్రిప్స్కి అండ్ మనకి ఏంటంటే ఫ్రూట్ బార్డర్ లేదా స్టెమ్ బార్డర్ వస్తుంది కదా, వాటికి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. సో వచ్చేసరికి మీకు ఏంటంటే ఈ స్పైనోటోరియం ఈ డెలిగేట్ అనేది ఏంటంటే మనకి 100 ml అనేది ఒక ఎకరాకి పిచికారీ చేసుకుంటే మనకి సరిపోతూ ఉంటుంది అనమాట. రేట్లు అనేవి నేను చెప్పట్లేదు, కెమికల్ ఏంటి, అది ఏ కంపెనీలో ఏ పేరుతో దొరుకుతుంది అండ్ మనకి వచ్చేసరికి ఏంటంటే ఎంత డోసెస్ కొట్టాలి అది చెప్తాను అనమాట. రైతులు వచ్చిన ఆన్లైన్లో వచ్చిన రైతులు ఎవరైనా మీకు టైపింగ్ వస్తే మాత్రం మీరు టైప్ చేసి మెసేజ్ పెట్టండి, ఆ క్వశ్చన్స్ అనేది నేను ఆన్సర్ అనేది చెప్తాను, చెప్పడానికి అయితే ట్రై చేస్తాను. అండ్ ఇది తర్వాత కూడా ఇప్పుడు మనకి ట్రెండింగ్లో వచ్చిన chemicals ఏంటంటే రీసెంట్గా ట్రెండింగ్లో వచ్చిన chemicals ఏంటంటే సిమోడిస్ అనమాట. సింజెంటా కంపెనీ వాడి సిమోడిస్ అనమాట. ఈ సిమోడిస్ కూడా మనకి ఏంటంటే ఎక్సలెంట్ రిజల్ట్ అనేది రావడం జరుగుతుంది. టెక్నికల్ వచ్చేసరికి ఐసోసెక్లో వచ్చేసరికి 9.2 DC అనేది ఉండడం జరుగుతుంది అనమాట. అండ్ రిజల్ట్ అయితే మాత్రం ఏకదమ్గా ఉంటుందని చెప్పుకోవచ్చు అనమాట. బ్లాక్ త్రిప్స్కి, ఎల్లో త్రిప్స్కి ఎక్సలెంట్ రిజల్ట్ అనేది ఉండడం జరుగుతుంది. ఫ్రూట్ బోరర్ కూడా మనకి పనిచేస్తుంది అనమాట. అండ్ మిరపలో వచ్చేసరికి సిమోడిస్ డోసెస్ వచ్చేసరికి 240 ml అనేది ఒక ఎకరాకి అనేది పిచికారీ చేసుకుంటూ ఉండాలన్నమాట. అండ్ ఇది తర్వాత ఈ అంటే సిమోడిస్ తర్వాత మనకి రీసెంట్గా వచ్చిన కెమికల్ ఏంటంటే ఎంగేజ్ అనమాట. ఎంగేజ్ కూడా మనకి ఏంటంటే కోతేవా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ అనమాట. ఈ కోతేవా కంపెనీ వారి యొక్క ప్రోడక్ట్ ఎంగేజ్. ఇందులో వచ్చేసరికి మనకి స్పైనటోరియం ప్లస్ మెథాక్సిఫెనజెబ్ అనేది ఉండడం జరుగుతుంది అనమాట. ఈ ఎంగేజ్ కూడా ఆల్రెడీ మనకి మనం యూట్యూబ్లో రివ్యూ చేయడం జరిగింది. సో వచ్చేసరికి ఇది వచ్చేసరికి మనకి ఎంతంటే 160 ml ఒక ఎకరాకి అనేది పిచికారీ చేసుకోవాలన్నమాట. సో వచ్చిన వాళ్ళు ప్రతి ఒక్కరు ఒక లైక్ చేయండి అమ్మ, వీడియోని అయితే మాత్రం లైక్ చేసి వెళ్ళండి. అండ్ మీకు తెలియకపోయినా కూడా ఇది వేస్ట్ సమాచారం అయితే మాత్రం అనుకోకండి, ఎందుకంటే మీ ప్రతి ఒక్కరి ఇంట్లో ఒక రైతు అనేది కంపల్సరీ ఉంటున్నారు అన్నమాట, ఉంటారు ఖచ్చితంగా. అందరూ హైటెక్ మహారాజులు అయితే కాదు. సో వచ్చేసరికి వాళ్ళకన్నా మీ ఇన్ఫర్మేషన్ అనేది షేర్ చేయదు, కానీ మీరు తెలుసుకోండి. ఇన్ఫర్మేషన్ తెలుసుకోవడంలో ఏంటంటే ఎటువంటి ఇబ్బంది ఉండదు. ఈ ఇన్ఫర్మేషన్ కాదు ఏ ఇన్ఫర్మేషన్లో కూడా తెలుసుకుంటే అది వృధా కాదు, ఎప్పుడో కన్నా మనకు ఉపయోగపడుతూ ఉంటుంది, అది గుర్తుపెట్టుకోండి. సో వచ్చేసరికి ఇది కాకుండా తక్కువ బడ్జెట్లో మనం వచ్చేసరికి నిచ్నో కంపెనీ వాళ్ళ యొక్క తైచి టాప్ ప్రైడ్ అనేది తైచి అనే పేరుతో దొరుకుతుంది. అదన్నా లేకపోతే బయోవెటా పిఏ కంపెనీ వాడిది, సారీ బయోవెటా అన్న కీఫెన్ అని ఉంటుంది. ఆ కీఫెన్ అన్నా కూడా మీరు పిచికారీ చేసుకోవచ్చు. ఇది కూడా మనకి ఏంటంటే తక్కువ రేట్లో మంచి రిజల్ట్ రావడానికి అనేది ఛాన్స్ అనేది ఎక్కువగా ఉంటుంది అనమాట. నేను చెప్పేది దగ్గర దగ్గర 8 chemicals చెప్పాను, 8 chemicals చెప్పాను. ఈ 8 chemicals కూడా మీరు ఏంటంటే మీకు అక్కడ ఉండే స్టేజ్ బట్టి, అక్కడ ఒక పరిస్థితి బట్టి, దాని యొక్క ఉధృతి బట్టి మనం ఏంటంటే రికమెండ్ చేసుకోవాలన్నమాట ఈ chemicals అనేవి. ఈ chemicals కూడా మీరు ఏంటంటే 8 chemicals ఏంటంటే వాటి యొక్క టెక్నికల్ ఏంటి, అది ఏ ఏ కంపెనీలతో ఏ పేర్లలో దొరుకుతూ ఉంటుంది అనేసి చెప్పాను అన్నమాట. డోసెస్ కూడా నేను ఏంటంటే చెప్పాను. సో వచ్చేసరికి 8 chemicals మరొకసారి చెప్తాను, మరి వినండి ఒకసారి, మీరు వరుసగా చెప్తున్నాను. మీకు ఒక కాల ఎటువంటి డౌట్ ఉన్నా కూడా, మీకు ఎటువంటి డౌట్ ఉన్నా కూడా నువ్వు ఏంటంటే ఖచ్చితంగా మీరు ఏంటంటే నా వాట్సాప్ నెంబర్ అనేది నా ఛానల్లో వాచ్ పేజ్లో ఉంటుంది, లేదంటే ప్రతి వీడియోలో నేను ఏంటంటే నా యొక్క వాట్సాప్ నెంబర్ అనేది యాడ్ చేయడం జరుగుతుంది. అందులోకి వెళ్ళి మీరు కూడా మీరు చెప్పినట్టయినా కూడా, లేదంటే అందులోకి వెళ్ళి మీరు ఏంటంటే చూసుకున్న నాకు వాట్సాప్లో కాంటాక్ట్ అయినా, లేదంటే నార్మల్ ఫోన్లో కాంటాక్ట్ అయినా కూడా నేను ప్రతి ఒక్కరికి చెప్పడం జరుగుతుంది అనమాట. సో వచ్చేసరికి ఫస్ట్ వచ్చేసరికి మనం రోగార్ అనేది డైమిథైట్ అనే పేరుతో మనకి 400 ml ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. రెండోది ఇమిడాక్లోప్రిడ్ ప్లస్ ఫిప్రోనిల్ 40-40% ఉంటాయి అనమాట. ఇది పోలీస్ అనే పేరుతో గరుడ కంపెనీలో దొరుకుతుంది. 100 గ్రామ్స్ అనేది ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. And fipronil third one, fipronil వచ్చేసరికి 5% SC సస్పెన్షన్ కాన్సెంట్ రూపంలో ఉంటుంది. రీజన్ అనే పేరుతో బయర్ కంపెనీలోనే మనకు దొరకడం జరుగుతుంది. 400 ml ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. అండ్ మనకు వచ్చేసరికి ఫోర్త్ వన్ వచ్చేసరికి ఫిప్రోనిల్ 80% WG వెటబుల్ గ్రాన్యూల్స్లో ఉన్న ఫిప్రోనిల్ అనేది 80% ఉంటుంది. జంప్ అనే పేరుతో బయర్ కంపెనీలో దొరకడం జరుగుతుంది. ఇది కూడా మనకి ఏంటంటే 400 గ్రామ్స్ ఒక ఎకరాకి. మీకు ఎవరన్నా వీలై మీకు ఉపయోగపడితే మాత్రం పేజ్ మీద రాసుకోండి, పెన్ పేపర్ తీసుకొని. అండ్ ఫిఫ్త్ వన్ వచ్చేసరికి ఫిప్రోనిలిడే. ఫిప్రోనిలిడే వచ్చేసరికి ఎక్స్పోనస్ అనే పేరుతో మనకి ఏంటంటే బిఎస్ఎఫ్ కంపెనీలోనే దొరుకుతుంది అనమాట. ఇది వచ్చేసరికి డోసేజ్ 34 ml ఒక ఎకరాకి. అండ్ ఫ్లోక్సా మెటామైడ్ అనేది ఏంటంటే షన్వా అనే పేరుతో ఐఈఎల్ ట్రాక్టర్ కంపెనీలో దొరుకుతుంది. లేదంటే గోదరేడ్ కంపెనీలో ఏంటంటే మనకి గ్రేషియా అనే పేరుతో దొరకడం జరుగుతుంది అనమాట. దీని డోసేజ్ వచ్చేసరికి 160 ml ఒక ఎకరాకి అనమాట. లేదంటే తర్వాత ఏడో కెమికల్ వచ్చేసరికి మనకి ఏంటంటే స్పైనోట్రిమ్ అంటే ఏంటంటే డెలిగేట్ అనే పేరుతో డవ్ అగ్రో కంపెనీలో మనకి దొరకడం జరుగుతుంది. ఇది కూడా 100 ml ఒక ఎకరాకి అనేది పిచికారీ చేసుకోవాలి. అండ్ ఎయిత్ కెమికల్ వచ్చేసరికి సిమోడిస్ అనమాట. సిమోడిస్ వచ్చేసరికి మనకి సింజెంటా కంపెనీలోనేమో వచ్చి సిమోడిస్ అనే పేరుతో దొరుకుతుంది. ఐసోసైనోస్ అనమాట టెక్నికల్. సింజెంటా కంపెనీలో సిమోడిస్ అనే పేరుతో దొరకడం జరుగుతుంది. డోసేజ్ వచ్చేసరికి 240 ml ఒక ఎకరాకి పిచికారీ చేసుకోవాలి. అండ్ మనకి నైన్త్ వన్ వచ్చేసరికి మనకి ఎట్లా అంటే ఎంగేజ్, కొత్తగా కంపెనీ వారి యొక్క ఎంగేజ్ అనేది ఏంటంటే మనకి ఎంగేజ్ అనే పేరుతో ఏంటంటే స్పైనోటోరియం ప్లస్ మెథాక్సిఫెనోజోమ్ అనే టెక్నికల్ ఉంటుంది. ఇది ఎంగేజ్ అనే పేరుతో కొత్తగా కంపెనీలోని దొరకడం జరుగుతుంది అనమాట. డోసేజ్ వచ్చేసరికి 160 ml ఒక ఎకరాకి. ఈ chemicals అన్నీ కూడా మీకు ఏంటంటే నల్ల తామర పురుగు నివారించడానికి అయితే మాత్రం ఎక్సలెంట్ ఉపయోగపడుతుంది. నల్ల తామర పురుగు ఎక్సలెంట్ ఉపయోగపడుతుంది. అండ్ చీప్ మనకి ఏంటంటే తక్కువ బడ్జెట్లో ఎక్సలెంట్ రిజల్ట్లో అయితే మాత్రం నిచ్చిన కంపెనీ వరకు తైచి లేదా బయోవెటా సారీ పిఏ కంపెనీలోని కీఫెన్ అని ఉంటుంది అన్నమాట. టోటల్ ప్రైడ్ అని ఉంటుంది. ఇది వచ్చేసరికి ఫంగిసైడ్ కింద కూడా రియాక్ట్ అవుతూ ఉంటుంది. సో ఈ రెండు కొట్టుకున్నా కూడా మీకు ఏంటంటే తక్కువ బడ్జెట్లో అయితే ఇప్పుడు ప్రస్తుతానికి అయితే బాగుంటుంది. తక్కువ బడ్జెట్లో మాకు పదే పదే కొట్టుకోవడానికి అయితే ఉపయోగపడుతుంది అన్నట్టు చెప్పారనమాట ఫార్మర్స్ అయితే మాత్రం. రిజల్ట్ అనేది బాగానే ఉంటుంది. తైచిది అయితే మాత్రం ఇంకా బాగుంటుంది. బయోవిటా కీఫెన్ కన్నా తైచిది అయితే మాత్రం ఇంకా రిజల్ట్ బాగుంటుంది. మీకు ఎక్కడ దొరికితే ఏ కెమికల్ దొరికితే ఆ కెమికల్ తీసుకొని అక్కడ ఉధృతిని బట్టి మీరు ఏంటంటే రికమెండ్ చేసుకోవాలి కెమికల్. సో వచ్చేసరికి మీకు ఉధృతి అనేది ఎట్లా ఉంది ఏం తెలియకపోతే నా కాంటాక్ట్ నెంబర్ ద్వారా నా వీడియోస్లో చాలా దాకా కాంటాక్ట్ నెంబర్ ఉంటుంది. కాంటాక్ట్ నెంబర్లో మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. ప్రతి ఒక్కరికి ఏంటంటే నేను మంచి ఇన్ఫర్మేషన్ అనేది అందిస్తాను. అక్కడ ఫొటోస్ మీరు పెడితే, మీరు బెస్ట్గా ఫొటోస్ తీసి పెడితే మాత్రం నేనైతే మాత్రం ఖచ్చితంగా మంచి ఇన్ఫర్మేషన్ అయితే ఇవ్వడానికి అయితే మాత్రం ట్రై చేస్తాను అనమాట. అంటే ఇప్పుడు చెప్పిన chemicals ఏ chemicals కొట్టుకోవాలా అనేది నేను చెప్తాను. దయచేసి రైతులు ఎవరో కూడా బయోకెమికల్స్కి అయితే మాత్రం వెళ్ళవద్దు, అది గుర్తుపెట్టుకోండి. బయోకెమికల్స్కి అనేది వెళ్తే ఖచ్చితంగా మీకు ఏంటంటే ఈ chemicals ఏమీ పనిచేయవు, గుర్తుపెట్టుకోండి. బయోకెమికల్స్ అనేవి మీరు పిచికారీ చేసినట్టయితే మాత్రం మీరు ఇటువంటి కెమికల్ ఎంత మంచి కెమికల్ కొట్టినా, ఎంత దమ్ముండే కంపెనీలో కెమికల్ కొట్టినా కూడా మీకు రిజల్ట్ రాదు. ఎందుకంటే బయోకెమికల్స్ అని కొట్టేటప్పుడు ఏంటంటే అందులో ఏ కెమికల్ ఎంత మోతాదు ఏ డోసులతో ఉందనేది ఎవరికి తెలియదు. వాళ్ళు ఏం చేస్తారంటే రా మెటీరియల్ పెద్ద పెద్ద కంపెనీలన్నీ తయారు చేసిన రా మెటీరియల్ తీసుకొచ్చి 4-5 కెమికల్ కలిపేసి ఇమీడియట్లో ఏంటంటే ఒక న్యూట్రియంట్ కలిపి ఒక గ్రోత్ ప్రమోటర్ కలిపేసి ఇచ్చేస్తారు. దీనివల్ల ఏంటంటే డోస్కి ఏంటంటే ఈ డోస్కి మనకి సరిపోదు. సాధారణంగా ఒక కెమికల్ బయోకెమికల్లో మనకి 50% డోస్ ఉందనుకోండి, నార్మల్ కెమికల్ ఎంతో 20% ఉంటుంది. ఎందుకు మరి 20% 50% చేయొచ్చు కదా అనొచ్చు. 50% చేస్తే మనుషులు ఎవరు బతకరు, క్యాన్సర్తో చస్తారు అందరూ. ఆ పంట తినే మనుషులు అందరూ క్యాన్సర్తో చచ్చిపోతారు అన్నమాట. అందుకనేసి ఏంటంటే ప్రభుత్వం ఒక నియమ నిబంధనలతో కెమికల్ రిలీజ్ చేయడానికి ఇస్తుంది. అవి ఇవన్నీ మంచి కంపెనీలు అవన్నీ ఫాలో అయ్యి అదే రిలీజ్ చేస్తాయి. వీళ్ళు ఏం చేస్తారంటే ఈ బయో కంపెనీలు అంటే లోకల్ కంపెనీస్ అనమాట, అంటే ఒక స్టేటు లేదా ఒక జిల్లా లోపల ఉంటాయి అన్నమాట. వాళ్ళు ఏం చేస్తారంటే ఈ సీక్రెట్గా బ్యాచెస్ అనేవి వేసి వాటిని ఏంటంటే ప్యాకింగ్ చేసి వాళ్ళు అమ్మేస్తూ ఉంటారు అన్నమాట. మార్కెటింగ్ వాళ్ళు కూడా మీకు చూడండి, బయో కంపెనీ మార్కెటింగ్ ఎంప్లాయీస్ అయితే మాత్రం ఎవరు తిరగరు ఫీల్డ్ మీద. వాళ్ళు ఏంటంటే ఒక డెమో ఇస్తారు, డెమో ఇచ్చేసిన తర్వాత ఆ డెమోకి రిజల్ట్ ఎలా ఉందని చూపించి డీలర్కి వెళ్ళిపోతారు అంతే. డీలర్ 4-5 బుడ్డీలు ఇవ్వబడికి 5వ బుడ్డి నుంచి అట్టుకొని వస్తాడు ఫార్మర్. అది మీకు ఏంటంటే రిజల్ట్ విషయంలో మీరు చూసుకోకండి. మీరు ఏంటంటే రిజల్ట్ అనే పదంలో చూసుకుంటే బయో మందులు కొట్టడంలో ఒకటి ఆ పంట తినే కస్టమర్ అంటే ఏంటంటే మనుషులు అనారోగ్యం గురవుతారు. రెండు వచ్చేసరికి బయో మందులు కొట్టి కొట్టి తర్వాత ఏంటంటే కంట్రోలింగ్ తప్పితే మాత్రం ఎటువంటి chemicals కూడా మీకు ఏమీ చేయలేవు, అది గుర్తుపెట్టుకోండి. ఎటువంటి chemicals కూడా రిజల్ట్ రావు, బయో మందులు కొట్టకూడదని అందుకే ఖచ్చితంగా ప్రతి ఒక్కరు చెప్తారన్నమాట. సో ప్రతి ఒక్కరికి అయితే మాత్రం గుర్తుపెట్టుకోండి. అండ్ ఎనీవే ఈ రోజు అయితే మాత్రం మనకైతే మన ఛానల్కి మంచి మౌంటైజేషన్ అనేది రావడం జరిగింది. అది ఒక గొప్ప విశేషం అని చెప్పుకోవచ్చు అనమాట. అది ఎవరి వల్ల వచ్చిందంటే మాత్రం మీ సపోర్ట్ వల్ల అయితే మాత్రం రావడం జరిగింది. సో వచ్చేసరికి మన ఛానల్ చూసి మనకు సపోర్ట్ చేసిన ప్రతి ఒక్కరికైతే మాత్రం ప్రత్యేక ధన్యవాదాలు అనేది తెలుపుకుంటున్నాను అనమాట నేనైతే మాత్రం. సో వచ్చేసరికి ఈరోజు నేను నల్ల తామర పురుగులు, మిరపలో నల్ల తామర పురుగుల గురించి ఒక పెర్ఫెక్ట్ ఇన్ఫర్మేషన్ అయితే మాత్రం అందించాను అనమాట. సో ఇది మీ ఇప్పుడు రైతులు చూసినా చూడకపోయినా తర్వాత రైతులు అనేవారు చూస్తున్నారు. సో వచ్చేసరికి తర్వాత చూసి ఇన్ఫర్మేషన్ అనేది వాళ్ళకి అందుతూ ఉంటుంది. నేను ఈ కెమికల్స్ చెప్పిన ప్రతి కెమికల్లో కూడా నేను వీడియోస్ అనేవి చేశాను. బట్ కాకపోతే వీడియోస్కి దీనికి డిఫరెన్స్ ఉంటుంది. సో వీడియోస్ వీడియోసే, లైవ్ లైవే. సో నల్ల తామర పురుగు సబ్జెక్ట్లో ఇది ఒకటి ఇవ్వడం జరిగిందనమాట. సో ప్రతి ఒక్కరికి ఒక స్పెషల్ thank అని చెప్తున్నాను అనమాట. ప్రతి ఒక్కరికి, ఇది ఒకరికి ఇద్దరికనే కాదు. ఎందుకంటే మన ఛానల్ అయితే మాత్రం ఎలిజిబిలిటీ వచ్చింది యాడ్సెన్స్కి. మన ads and shorts feed ads అని కూడా రెండు రన్ అవుతూ ఉంటాయి. చూడండి, మీరు కావాలంటే మన వీడియోస్ ఓపెన్ చేసి చూస్తే యాడ్స్ రన్ అవుతూ ఉంటాయి అనమాట. సో ఇట్లాగే మీరు సపోర్ట్ చేస్తూ ఉండండి. ఇట్లాగే మంచి మంచి దమ్మున్న వీడియోతో నేను అయితే ముందు రావడం జరుగుతూ ఉంటుంది అనమాట. ప్రతి ఒక్కరికి మనం సపోర్ట్ చేస్తున్న, మన ఛానల్లో వ్యూ చేస్తున్న ప్రతి ఒక్కరికి, వీక్షక మహాశయులకి మొత్తం అందరికీ కూడా మాత్రం ప్రత్యేక ధన్యవాదాలండి. Thank you. ఇంతటితో మన లైవ్ అయితే క్లోజ్ చేద్దాం అనమాట. సో జై జవాన్, జై కిసాన్. Thank you.